శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. లక్ష్మీ నృసింహస్వామి చాలా శక్తివంతమైన దేవతా స్వరూపం. ఆయన విష్ణుమూర్తి యొక్క నాలుగవ అవతారం. ఈ అవతారంలో ఆయన భక్తులకు అతి శీఘ్రంగా ఫలితాలు ఇస్తారు. అలాగే ఆ అతిశక్తివంతమైన విష్ణు స్వరూపమైన నరసింహస్వామి యొక్క ఆవిర్భావ దినము, అనగా ఆయన ఆవిర్భవించిన యొక్క తిథి వైశాఖ శుక్ల చతుర్దశి రోజు నారసింహ జయంతిగా పరిగణించబడుతుంది. ఆ జయంతి దినోత్సవం కూడా ఎంతో శక్తివంతమైనది. ఎంత శక్తివంతమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు హిందూ ధర్మంలో 7 కోట్ల మంత్రాలు ఉన్నాయని చెప్తారు. అంటే మన హిందూ ధర్మంలో హిందూ మత సంప్రదాయం ప్రకారం మనం ఎందరెందరో దేవతా స్వరూపాలని ఆరాధిస్తూ ఉంటాం. అలా ప్రతి దేవతా స్వరూపానికి ఎన్నో మంత్రాలు ఉన్నాయి, ఎన్నో నామాలు ఉన్నాయి. అలా మొత్తం కలిపితే 7 కోట్ల మంత్రాలు ఉన్నాయని మన పెద్దలు చెప్పారు. నృసింహస్వామి వారు ప్రదోష సమయంలో ఆవిర్భవించారు. ఆ స్వామి ఆవిర్భవించిన రోజు అనగా నృసింహ జయంతి రోజు మనము ఆ ప్రదోష సమయంలో స్వామివారిని భక్తితో శ్రద్ధతో ఆరాధించి ఆయన యొక్క స్తోత్రాలు మంత్రాలు మనము ఎంతో కొంత జపించుకొని స్వామివారికి ఆరగింపు పెట్టి, అంటే ఆయనకి ఇష్టమని చెప్పే పానకము, పులిహోర, దద్దోజనము, పాయసాన్నము లాంటివి ఆయనకు ఆరగింపు పెట్టి, ఆ తరువాత మీరు ఆయన యొక్క మంత్రజపం చేస్తూ అలాగే స్తోత్రపారాయణం చేస్తూ మందారము లేదా ఎర్ర గన్నేరు పూలో వీటితో పూజ చేస్తూ ఎర్ర అక్షితలతో ఆయనకి అర్చన చేస్తూ, అలాగే మీరు వీలైతే ఎర్ర వస్త్రాలు ధరించి ఈ మొత్తం పూజా కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత భాగవతంలో ఏ స్కందంలోనైనా ఏ అంశమైనా ఒక్కసారి పఠించినా విన్నా ఇంకెవరికి చెప్పినను ఆ ఒక్క క్రతువు వల్ల మీకు ఏ నరసింహ మూలమంత్రమైతే ఉన్నదో, అతిశక్తివంతమైన మూలమంత్రం ఏదైతే ఉన్నదో ఆ మూలమంత్రాన్ని 7 కోట్ల సార్లు జపించినంత ఫలితం ఈ ఒక్క క్రతువు వల్లనే రాబోతున్నది. ఇది ఆషామాషి ఫలితం కాదు. ఇది ఒక మనిషి తన జీవితకాలంలో చేయలేని పని. కాబట్టి మీరైనను ఆలోచించుకోవచ్చు. ఒక్క మంత్రం 7 కోట్ల సార్లు చేయలేము. అలాంటిది అతిశక్తివంతమైన నృసింహ మూలమంత్రం 7 కోట్ల సార్లు చేసిన ఫలితం మన ఖాతాలోకి రాబోతుంది అంటే ఇది ఎంత పుణ్య దివసమో తెలుసా? అలాగే ఎంత శక్తివంతమైన ముహూర్తమో తెలుసా? కాబట్టి ఇటువంటి ముహూర్తాన్ని, ఇటువంటి శక్తిని వదులుకోవద్దు. వీలైతే మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి అందరికీ ఈ యొక్క విషయాన్ని షేర్ చేసి వారు కూడా ఈ ముహూర్తాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మీరు చూడగలరు. అందుకు ముందుగానే మీ అందరికీ కృతజ్ఞతలు. జై శ్రీ లక్ష్మీ నరసింహ. జై గురుదేవ్.